Hello all, welcome to Tech Books. ఈరోజు మనం వచ్చి Excel లో Data Validation గురించి తెలుసుకుందాం. Data Validation అంటే సింపుల్‌గా చెప్పాలంటే Excel లో డేటా ఎంట్రీ చేస్తున్నప్పుడు కొన్ని రూల్స్‌ని అప్లై చేయడం. సో, ఇదేం చేస్తుందంటే మనం ఎప్పుడు కూడా రాంగ్ ఎంట్రీస్‌ని ఎంటర్ చేయనీయకుండా మన ఎక్సెల్‌ని చేస్తుందన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే నేను ఇక్కడ నేమ్, సిటీ, ఐడి నంబర్స్‌ని ఎంటర్ చేయాలనుకుంటున్నా. సో, నేమ్ వచ్చేసి ఏ అని ఎంటర్ చేసిన, సిటీ వచ్చి బెంగుళూరు ఎంటర్ చేసిన, ఐడి నంబర్ 1 ఎంటర్ చేసిన. నాకేం కావాలి ఇక్కడ సిటీస్ వచ్చేసి నేను ఆల్రెడీ ప్రీ డిఫైన్ చేసుకున్నా. నాకు ఇక్కడ బెంగుళూరు, హైదరాబాద్, చెన్నై, ముంబై లాంటి ఈ సిటీస్ మాత్రమే నేను ఎంటర్ చేయగలగాలి. అలాగే ఐడీలో వచ్చి నేను 1 to 100 numbers మధ్యలో డేటా మాత్రమే ఎంటర్ చేయగలి. 101, 102 లేదా 200, 300 అట్లా నెంబర్స్ నేను ఎంటర్ చేయకూడదు. 1 నుంచి 100 మధ్యలో ఉన్న నెంబర్స్‌ని మాత్రమే నేను ఎంటర్ చేయాలి. అలా నువ్వెలా కండిషన్ పెట్టగలవు? అలా నువ్వేమన్నా రూల్స్ అప్లై చేస్తే దాన్నే Data Validation అంటారు. సో, ట్రై చేద్దామా? ఇక్కడ చూడండి, నేను నెక్స్ట్ యూజర్ నేమ్ ఇస్తున్నా, బి అనుకోండి తన పేరు, సారీ. సిటీ వచ్చేసి నేను ఇక్కడ డైరెక్ట్ ఎంటర్ చేయను. ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీరు చూస్తే డ్రాప్ డౌన్ ఉంటది రైట్‌లో. క్లిక్ చేయగానే నాకు కొన్ని సజెషన్స్ వస్తాయి. సో, నేను పూణే సెలెక్ట్ చేసుకుంటున్నా. చూసారా, నేను ఎంటర్ చేయకుండానే ఆల్రెడీ ఉన్న డేటా నేను I mean already ఉన్న డేటాని నేను తీసుకుంటున్నా. అలాగే సికి పోయి నేను ఒకవేళ సిటీ ఎంటర్ చేయాలంటే అది కన్సిడర్ చేయదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను వైజాగ్ ఎంటర్ చేయాలి అనేసి ఎంటర్ చేసి ట్యాబ్ కొడితే ఇలా ఎర్రర్ వస్తుంది. This value does not match the data validation restriction defined for this cell అనేసి. సో, మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా ఇక్కడున్న వాల్యూస్‌లోనే ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. సో, నేను హైదరాబాద్ సెలెక్ట్ చేసుకుంటా. తర్వాత నేను ఇక్కడ ఐడి నెంబర్ ఇవ్వాలి. సో, నేను ఇక్కడ 3 ఇచ్చాను అనుకో, తీసుకుంటుంది. ఇక్కడ 10 ఇచ్చినా తీసుకుంటుంది. అదే నేను ఇక్కడ 120 ఇస్తున్నా చూడండి. ఓ, ఈ సెల్కి అప్లై అవ్వలేదు అది, సారీ. Control D. So, నేను ఇక్కడ 3 ఇస్తే తీసుకుంటుంది. ఇక్కడ 120 ఇస్తే తీసుకోదు, ఎర్రర్ వస్తుంది. ఎందుకంటే this value does not match the data validation restrictions. So, ఇవి ఎలా క్రియేట్ చేసామంటే చూద్దాం ఇప్పుడు ఒక్కొక్కటి. సో, నేనేం చేస్తున్నా అంటే డేటా మొత్తం డిలీట్ చేస్తున్నా. నాకు ఇక్కడ కండిషన్స్ ఏమీ వద్దు కాబట్టి నేను ఇక్కడ ఫార్మాట్ ఇక్కడ క్లియర్ చేసా. సో, నేను ఇప్పుడు ఇక్కడ ఏ నేమ్ అయినా ఇవ్వచ్చు, ఏ సిటీ పేరైనా ఇవ్వచ్చు అన్నమాట. సో, నేను ఇక్కడ ఏ ఇచ్చి సిటీ నేమ్ వచ్చి వైజాగ్ ఇస్తున్నా. వైజాగ్.
తీసుకుంటుంది. ఇక్కడ ఐడి నెంబర్ వచ్చి 105 ఇస్తున్నా. అంతా డేటా తీసుకుంటుంది. బట్ నేను ఇప్పుడు రిస్ట్రిక్షన్ పెట్టాలంటే ఎలా? సో నువ్వు రిస్ట్రిక్షన్ పెట్టాలనుకున్న సెల్స్ని నువ్వు సెలెక్ట్ చేసుకోవాలి ఒక్కొక్కటిగా. సో ఫస్ట్ నేను సిటీ కాలంలో వచ్చేసి నేను ఆల్రెడీ డిఫైన్ చేసుకున్న ఇక్కడ ఉన్న నేమ్స్ షీట్ 4లో ఎంటర్ చేసా. ఈ నేమ్స్లో ఉన్న నేమ్నే నేను సెలెక్ట్ చేసుకోవాలి, అది కూడా డ్రాప్ డౌన్లో. అప్పుడేం చేస్తావంటే, మీరు ఎప్పుడైనా ఈ నేమ్స్ కావాలంటే మీరు ఇక్కడ సపరేట్ షీట్లో అయినా పెట్టండి, లేదు మీ ఆల్రెడీ డేటా ఉన్న షీట్లోనే ఇక్కడ ఎక్కడైనా స్పేస్ ఉంటే అక్కడ పేస్ట్ చేసి పెట్టుకోండి, పర్వాలేదు. సో నాకు ఇక్కడ ఉన్న సిటీస్లో ఉన్న నేమే ఇక్కడ రావాలనుకుంటున్నా. అప్పుడు ఏం చేస్తా అంటే, మీరు ఏ సెల్లో కావాలనుకుంటున్నారో ఈ డ్రాప్ డౌన్ని ఇక్కడ సెల్ మీద క్లిక్ చేసి ఇక్కడ మెనూ బార్లో వచ్చేసి మీరు ఒక్కసారి డేటాకి వెళ్ళి ఇక్కడ Data Validation అని ఉంటుంది, దాన్ని డ్రాప్ డౌన్ చేస్తే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, Data Validation అని. మీకు ఇక్కడ సెట్టింగ్స్ అని ఉంటుంది. సెట్టింగ్స్లో లిస్ట్ కావాలి. లిస్ట్ అంటే ఏమి, నాకు ఇక్కడున్న లిస్ట్ వాల్యూలో ఉన్న డేటాని నేను సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి లిస్ట్ సెలెక్ట్ చేసుకుంటా. అలాగే రెండు ఆప్షన్స్ ఉంటాయన్నమాట. ఎనీ వాల్యూ కానీ ఎంటర్ చేయొచ్చు, ఓల్డ్ నెంబర్ ఓన్లీ నెంబర్స్ మాత్రమే ఎంటర్ చేసేది కానీ, డెసిమల్స్ ఉన్నప్పుడు డెసిమల్స్ ఎంటర్ చేసేది, డేటు, టైము, Text Length ఎంత ఉండాలా అని ఇవన్నీ మనం సెట్ చేసుకోవచ్చు కాలంకి తగ్గట్టు, మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు. ప్రస్తుతానికి మన రిక్వైర్మెంట్ వచ్చి ఓన్లీ లిస్ట్ అనమాట. సో నేను లిస్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నా. తర్వాత లిస్ట్ అనగానే బై డిఫాల్ట్ డేటా వచ్చి బిట్వీన్ ఉంటుంది. ఎక్కడ వరకు నేను సెలెక్ట్ చేసుకోవాలి లిస్ట్ అనేది, ఎక్కడుంది నా డేటా అనేదాన్ని నువ్వు ఇక్కడ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సోర్స్లో ఇక్కడ మీకు అప్ యారో కనిపిస్తుంది కదా, దాన్ని క్లిక్ చేయగానే మీకు ఇది మినిమైజ్ అవుతుంది కొంచెం. అప్పుడు మీరు డ్రాగ్ చేయాలి టోటల్గా. చేస్తే మీ డేటా ఉన్న రేంజ్ ఇక్కడ పేస్ట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. సో నా డేటా ఎక్కడుంది, I1 నుంచి I7 వరకు ఉంది. సో ఇంత దాంట్లో ఉన్న వాల్యూస్ని మాత్రమే నేను డ్రాప్ డౌన్లో సెలెక్ట్ చేసుకోగలను. ఎంటర్ కొట్టగానే మీకు ఇలా వస్తుంది. ఓకే క్లిక్ చేయండి. సో నేను ఎప్పుడైతే అగైన్ మళ్ళీ సిటీ సెల్ మీద క్లిక్ చేశానో నేను ఇక్కడ ఇంక ఎంటర్ చేయలేను అన్నమాట. ఏ తీసుకున్నా కూడా అది ఎర్రర్ వస్తుంది. సో నేను ఓన్లీ ఇక్కడ డ్రాప్ డౌన్లో వచ్చినవి మాత్రమే ఎంటర్ చేయగలను. అలాగే వాల్యూస్ నాకు 1 to 100 మధ్యలో ఉన్న వాల్యూస్నే నేను ఎంటర్ చేయాలనుకుంటున్నానంటే సేమ్ ప్రొసీజర్. డేటాకి వెళ్ళి టూల్ బార్లో డేటా వాలిడేషన్, డేటా వాలిడేషన్లో ఇక్కడ ఎనీ వాల్యూ బదులు హోల్ నెంబర్ పెట్టండి. ఇక్కడ మినిమం మ్యాక్సిమం అడుగుతుంది. సో నేను మినిమం 1 ఇస్తున్నా, మ్యాక్సిమం 100 ఇస్తున్నా, అంతే. సో నేను ఇప్పుడు ఆ రేంజ్లో ఇచ్చిన నెంబర్ తీసుకుంటుంది. అదే 105 ఎంటర్ చేస్తే ఎర్రర్ వచ్చేస్తుంది. సో నేను అలాగే ఈ ఫార్ములాని అన్నిటికీ ఎక్స్టెండ్ చేయాలనుకుంటున్నాను అంటే సింపుల్గా ఇక్కడికి వెళ్ళి ఫార్మాట్ పెయింట్, సో ఈ సెల్లో ఉన్న మొత్తం కండిషన్స్ని ఫార్మాట్ చేసుకొని మిగతా దాంట్లో పేస్ట్ చేయండి, అంతే. మీరు ఇక్కడ ఎక్కడన్నా క్లిక్ చేస్తే సారీ, సో నాకు ఇక్కడున్న కండిషన్ ఇలాగే కావాలంటే జస్ట్ మీరు ఈ సెల్స్ని కాపీ చేసి మిగతా సెల్స్లో పేస్ట్ చేయండి, అంతే. జస్ట్ డేటా డిలీట్ చేసేయండి. మీకు ఇక్కడ వద్దు, మాన్యువల్గా ఎంటర్ చేసుకోవాలంటే దీన్ని కూడా అంతే సేమ్ కంట్రోల్ సి, మిగతా సెల్స్లో పేస్ట్ చేయగానే మీకు ఆ కండిషన్ వచ్చేస్తుంది. లేదా మీరు కండిషన్ పెట్టేటప్పుడు అన్ని సెల్స్ని సెలెక్ట్ చేసుకొని డేటా వ్యాలిడేషన్లో ఎంటర్ చేయొచ్చు. సో నేను ఇప్పుడు ఇక్కడ బి ఇచ్చిన నేను ఇక్కడ సిటీని సెలెక్ట్ చేసుకోవచ్చు. సికి అంతే, సరే సికి ఇచ్చిన హైదరాబాద్ ఇలాగా. ఇక్కడ నెంబర్స్ కూడా అంతే, నేను అది కానీ ఐడి అంటే జస్ట్ తన ఐడిని కానీ నెంబర్ కానీ ఏదన్నా. నేను ఇక్కడ ఒక 520 ఇద్దామంటే తీసుకోదు, సో నేను 52 ఇస్తాను. ఇలాగా మీకు కావాల్సిన డేటాని రూల్స్ అప్లై చేసి ఆ డేటా పర్టికులర్ డేటా మాత్రమే ఎంటర్ అయ్యేలా మీరు రిస్ట్రిక్ట్ చేయొచ్చు. దీన్నే డేటా వ్యాలిడేషన్ అంటారు. Thank you.